నమస్తే, welcome to our channel. ఈరోజు National Conclave on Deep Tech Innovation సదస్సు విశాఖలో జరగనుంది. ఒకరోజు పాటు జరిగే ఈ సదస్సులో ఏపీ CM Chandrababu Naidu గారు పాల్గొననున్నారు. Shaping the next era of governance అంటూ సాగే ఈ సదస్సులో మరి ఏ ఏ అంశాలపై చర్చించనున్నారో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
chandrababu గారి విజన్ ఎలా ఉంటుందో మనకి తెలిసిందే. మరి ఈ రోజైతే విశాఖలో National Conclave on Deep Tech Innovation అనే సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ సదస్సులో సీఎం సార్ chandrababu naidu గారు పాల్గొంటున్నారు. అసలు ఈ సదస్సులో ఏ ఏ అంశాలపై చర్చించనున్నారు సార్?
మ్యాజిక్, chandrababu మ్యాజిక్ ప్రారంభమైందన్నమాట. ఎందుకంటే ఆయనే బ్రాండ్ ఇమేజ్. ఇవాళ chandrababu అంటే ఇవాళ ఒక బ్రాండ్గా మారిన నేపథ్యంలో నీకు ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్, పెట్టుబడుల స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ మారుతోంది. ఇవాళ ఏంటిది? హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్, అవకాశాల స్వర్గధామం.
అవును సార్.
అనేక అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. యువత ఇవాళ నైపుణ్యమైనటువంటి యువత ఉంది ఇక్కడ. I T మరి నీకు అనేక రకాలైనటువంటి నిపుణులైన యువత నీకు అందుబాటులో ఉన్నప్పుడు, మొన్న లోకేష్ బాబు అమెరికా టూర్లో నీకు అక్కడ I T synergy సర్వ్లో పాల్గొన్నాడు. ఇరవై మూడు దేశాలకు చెందినటువంటి రెండు వేల మూడు వందల మంది ప్రతినిధులతో ఆయన భేటీ.
అవును
ఏది ఈ నాదెళ్ల సత్యతో అక్కడ సమావేశం, మైక్రోసాఫ్ట్ హెడ్, ఆ యాపిల్ సీఈఓ ఆమె ప్రియా సుబ్రహ్మణ్యంతో, ఇంద్రా నూయితో, ఇప్పుడు అమెజాన్ వెబ్ సర్వీసెస్ వాళ్ళతో మొత్తం అక్కడ జరిగినటువంటి ఆయన అమెరికా టూర్ ఒకటే అన్నమాట.
అవును
ఒకటే మాట అన్నాడు లోకేష్, ఏమని? నేను సింపుల్గా ఒక మెయిల్ పెట్టాను నాదెళ్ల సత్యాకి, మరుసటి రోజే నాకు అపాయింట్మెంట్ వచ్చిందన్నాడు.
అవును సార్.
అట్లాగే సింపుల్గా ఒక మెయిల్ పంపాను, మరి నటరాజన్ చంద్రశేఖర్తో తొంభై నిమిషాల నా సమావేశం. ఇవాళ విశాఖపట్నానికి టీసీఎస్ వచ్చింది.
అవును సార్.
ఇవాళ పదిహేను వేల మందికి ఉపాధి ఎక్కడ? టీసీఎస్లో. ఇప్పుడు రేపు విజయ విశాఖపట్నంలో నీకు గూగుల్ క్లౌడ్ సెంటర్ వస్తుంది.
అవును సార్.
నిన్నే జరిగాయి గూగుల్ ఒప్పందం, లోకేష్ బాబు తర్వాత ముఖ్యమంత్రి chandrababu నిన్న గూగుల్ ప్రతినిధులు ఒక ఒప్పందం చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో.
అవును సార్.
అంటే ఏంటి?
అవును సార్.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇవాళ యువత వాళ్ళ నైపుణ్య అభివృద్ధి కోసం గూగుల్ ప్రతి ఇంజనీరింగ్ కాలేజీ యూనివర్సిటీలతో అనుసంధానం.
అవును
ఇప్పుడు ఈరోజు విశాఖపట్నంలో ముఖ్యమంత్రి chandrababu ఆ Global Forum for Sustainable Transformation ఏంటది, ఆ జిఎఫ్ఎస్టి సమావేశంలో ఆయన పాల్గొన్న దాంట్లో ఆయన ఒకటే చెప్తున్నాడు, గతంలో హైటెక్ అన్నాను, ఇప్పుడు డీప్ టెక్ అంటున్నాడు.
అవును సార్.
అప్పుడు హైటెక్ ఆంధ్రప్రదేశ్ తలరాత మార్చేసింది. ఏం జరిగింది? హైటెక్ సిటీ ఇక్కడ పీపీపీ మోడల్లో హైదరాబాద్లో మేము ఆ సైబర్ టవర్స్ కట్టాము.
అవును
మొత్తం అంతా సైబరాబాద్ అంటే హైదరాబాద్ సికింద్రాబాద్కి ఇవాళ ట్విన్ సిటీస్ అనుకునేది కాస్త నీకు మూడో సిటీ తయారైంది.
అవును సార్.
సైబరాబాద్ రావడంతో ఏం జరిగింది? నీకు అసలు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నీకు రెండు వందల యాభై ఇంజనీరింగ్ కాలేజీలు ఇవాళ రంగారెడ్డి జిల్లాలో ఎలా నీకు డెబ్భై దేశాల్లో నీకు తెలుగు IT నిపుణులు ఇవాళ మరి నిలదొక్కున్నారు. నిన్న ధర్మపురి శ్రీనివాస్ కొడుకు, ఆయన డి శ్రీనివాస్ కొడుకు అరవింద్ ఏమంటున్నాడు, న్యూయార్క్లో నిలబడి నువ్వు ఆ టైమ్ స్క్వేర్ దగ్గర తెలుగులో మాట్లాడితే ముగ్గురు నలుగురు వెనక్కి తిరిగి చూస్తారు, ఏంటి ఎందుకు వచ్చావని అడుగుతారు, ఎక్కడి నుంచి వచ్చావని అడుగుతారు. ఈ పరిస్థితికి కారణం కేటీఆర్ కాదు chandrababu అని చెప్పాడు.
అవును
అంటే ఆ రోజు chandrababu వేసినటువంటి బీజం ఇవాళ ఈ IT వటవృక్షంగా మారి నీకు లక్షలాది మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వస్తున్నారంటే, వివిధ దేశాల్లో వాళ్ళు స్థిరపడ్డారంటే అది కదా ఇవాళ మానవ వనరులు.
అవును సార్.
ఇప్పుడు IT సత్తా ఇవాళ ఆంధ్రప్రదేశ్. ఇలాంటి పరిస్థితుల్లో ఏంటి, గూగుల్ క్లౌడ్ సెంటరే కాదు, రేపొద్దున నరేంద్ర మోడీ అక్కడ నీకు ఆ గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మారుతోంది.
అవును సార్.
ఎన్టీపీసీ నీకు అరవై ఐదు వేల కోట్లతో అక్కడ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్స్ శంకుస్థాపన రైల్వే జోన్తో పాటు చేస్తున్న నేపథ్యం అన్నమాట. అదే కాదు, ఆర్సెలార్ మిట్టల్ ఆర్సెలార్ మిట్టల్ అక్కడ నీకు స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు అనకాపల్లి ఆ పూడిమడక దగ్గర నీకు లక్ష అరవై వేల కోట్ల పెట్టుబడులు.
అవును అవును
అంటే ఆరు నెలల్లో విశాఖపట్నంలో నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు. ఈరోజు సమావేశంలో కూడా అదే ఆయన మాట్లాడాడు. ఏంటి, హైటెక్ అయిపోయింది, ఇక ఇప్పుడు డీప్ టెక్ అంటూ గౌటెక్ వైపు అడుగులేయమన్నారు. అంటే one family one entrepreneur, ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలి.
Yes sir. Sir మీ
ఇంతకుముందు ఏమన్నాడు, one family one I T skilled అన్నాడు.
one అవును సార్.
వచ్చేసారు. ప్రతి ఇంటిలో ఇవాళ IT నిపుణులు ఉన్నారు.
అవును సార్.
అసలు ఇవాళ ఏ ఇంట్లో నీకు ఎన్ఆర్ఐ లేడు? ప్రతి ఇంట్లో ఇంటింటా ఎన్ఆర్ఐలు వచ్చాడంటే అది chandrababu ఘనత.
అవును అవును సార్.
ఇవాళ ఆయన అడుగుతోంది ఏంటి, ఆయన విజన్ ఎలా ఉంది, ఇప్పుడు ఇంటింటా ఎంటర్ప్రెన్యూర్స్ రావాలి, నీ ఇంట్లో నువ్వే ఒక కంపెనీ పెట్టుకోవాలి, పదిహేను మందికి పది మందికి ఉపాధి కల్పించాలి.
అవును సార్.
అంటే జాబ్ సీకర్స్ కాదు, జాబ్ క్రియేటర్గా మారాలి.
మారాలి.
ఇవాళ యువతకి ఆయన ఒక స్ఫూర్తిగా మారిన నేపథ్యంలో ఇవాళ chandrababu ఏం చేస్తున్నాడు? అటు కేంద్రం నుంచి నిధులు రాబడుతున్నాడు, ఇటు పారిశ్రామికవేత్తలను ఆకర్షిస్తున్నాడు, ఇటు పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ని చేస్తున్నాడు, అటు అమరావతి నిర్మాణం, అటు పోలవరం నిర్మాణం, వరుస పెట్టి నీకు అనేక పెట్టుబడులు వస్తున్న నేపథ్యం ఏంటి? ఇలాంటి పరిస్థితుల్లో నీకు అక్కడ యాక్టివిటీస్ పెరిగాయి, ఎకనామిక్ యాక్టివిటీస్ పెరిగాయి, ఎయిర్ ట్రాఫిక్ పెరిగింది. ఇంతకుముందు లేదు, ఇప్పుడు మూడు రెట్లు పెరిగిపోయింది. ఏంటి నీకు గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగే వాళ్ళ సంఖ్య, పారిశ్రామికవేత్తలు రావడమే కాదు, IT నిపుణులు రావడమే కాదు. అందుకే అంటోంది ఏది, ఆంధ్రప్రదేశ్ ఇవాళ అవకాశాల స్వర్గధామం, హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్ అన్నమాట. అనేక అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఏంటి, think go globally, act locally అంటున్నారు. ఇవాళ మీరు ప్రపంచం మొత్తం గురించి ఆలోచించండి, ఇక్కడి నుంచే పని చేయండి. అంటే వర్చువల్ స్పేస్ అన్నమాట, వర్చువల్ వర్కింగ్, నీ ఇంటి నుంచే నువ్వు పనిచేయటం అన్నమాట. అంటే ఇప్పుడు అదే గూగుల్ క్లౌడ్ ఈ చేస్తున్నటువంటి దాంట్లో అందిపుచ్చుకోవాలి యువత, ఈ వస్తున్నటువంటి అవకాశాలని అందిపుచ్చుకోవాలి. అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం. పేదలకి ఇవాళ పీ ఫోర్ అనేది తీసుకున్నారు. అంతకుముందు ఆయన పీ త్రీ అనేవాడు, అంటే పీపుల్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ఇప్పుడు ఏమంటున్నాడు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పాటు పీపుల్ను కూడా కలిపి ఫోర్ పీ అంటూ అందరి అల్టిమేట్ గోల్ ఏంటి, అంతిమ లక్ష్యం పేదరిక నిర్మూలన, జీవన ప్రమాణాలు పెరగాలి, రైతుల నిజ ఆదాయాలు పెరగాలి. ఇవాళ రైతులు ఏంటి, నీకు వ్యవసాయంలో శాస్త్ర సాంకేతికత అందిపుచ్చుకోవాలి. వాళ్ళంతా డ్రోన్స్ వచ్చేసాయి. మొన్న కూడా మనం చూసాం అమరావతిలో డ్రోన్ సిటీగా అమరావతి, అక్కడ డ్రోన్ ఫెస్టివల్ అనమాట. అంటే ఇక రైతు పురుగు మందు కొట్టడం కూడా అతనెళ్ళి కొట్టాల్సిన పని లేదు, అతని ఆరోగ్యం దెబ్బతినాల్సిన పని లేదు. ఇప్పుడు ఆ రైతు ఆడబిడ్డ, ఆ మహిళా రైతు ఏదో షర్ట్లు వేసుకుని ముఖమంతా గుడ్డగట్టుకుని పురుగు మందు కొట్టాల్సిన పని లేదు, దానివల్ల వాళ్ళ లంగ్స్ దెబ్బతింటాయి. ఇప్పుడు ఏంటి, డ్రోన్ ద్వారానే పిచికారీ, ఎక్కడ పురుగు మందులు కానీ ఎరువులు కానీ, ఇలాంటి శాస్త్ర సాంకేతికత, వ్యవసాయంలో సంస్కరణలు, విప్లవాత్మక మార్పులు. నీకేంటి, ఎవరెక్కువ ఉద్యోగాలు కల్పిస్తే వాళ్ళకు అన్ని ఎక్కువ ప్రోత్సాహకాలు ఇస్తానంటున్నాడు. భూములు ఇస్తాం, విద్యుత్ ఇస్తాం, ఇంకా ప్రభుత్వపరమైనటువంటి రాయితీలు ఇస్తామంటూ మీరెన్ని ఉద్యోగాలు ఎక్కువ కల్పిస్తే మీకు ప్రభుత్వ పరంగా అన్ని ప్రోత్సాహకాలు ఇస్తామంటూ ఇవాళ Chandrababu vision two zero four seven స్వర్ణాంధ్రప్రదేశ్ ఇవాళ వికసిత ఆంధ్రప్రదేశ్ అంటూ ఆయన వేస్తున్నటువంటి ముందడుగులు ఇవాళ స్ఫూర్తిదాయకం కావాలి. యువత ఆయన తెస్తున్నటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలి. ఇవాళ గంజాయి, డ్రగ్స్ ఇలాంటి బలహీనతల వైపు యువత మళ్ళకుండా తల్లే ఫస్ట్ కౌన్సిలర్ కావాలి. నీ బిడ్డ ఏం చేస్తున్నాడు, నీ కొడుకు ఎక్కడికి వెళ్తున్నాడు, అతని గుప్పెట్లో ఏం జరుగుతోంది, ఆ సెల్ ఫోన్లో ఏం జరుగుతోంది, ఇట్లా సంస్కరణలు ప్రభుత్వ పరంగా చేయటం కాదు. ఇవాళ సంస్కరణలు కుటుంబం నుంచే తల్లే ఇవాళ గొప్ప టీచర్గా మారాలి. నీ బిడ్డను నువ్వు క్రమశిక్షణగా పెట్టుకుంటూ చక్కగా ఎదిగేలా చేస్తే ప్రభుత్వపరమైన ప్రోత్సాహకాలు కల్పించడానికి మరి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్తున్న నేపథ్యంలో ఇదొక అడ్వాంటేజ్, ఇదొక గొప్ప సదవకాశం.
ఓకే సార్.
రాబోయే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ నిజంగానే స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుందేమో చూద్దాం.
సార్, మరి గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటి సదస్సు ఒక్కటైనా జరిగిందా సార్?
ఎక్కడ జరిగింది సదస్సు? జరగకపోగా ఉన్న పరిశ్రమల్ని తరిమేశాడు, వాటాల కోసం బెదిరించి మాఫియా రాజుగా మార్చాడు. ఇప్పుడు నిన్న చూసాం కేవీ రావు, కాకినాడ పోర్టు, లేకపోతే కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు రెండు వేల ఐదు వందల కోట్లు లాగేసుకున్నారు, ఏదో ఐదు వందల కోట్లు ఇస్తామన్నారు. కాకినాడ సెజ్ పదకొండు వందల కోట్లు లాగేసుకున్నారు, పదకొండు కోట్లు ఇస్తామన్నారు. ఒక ఆయనే కాదు, డిస్టిలరీలు కబ్జా చేశారు. ఏది రాయలసీమలో డిస్టిలరీలన్నీ మిథున్ రెడ్డి లాగేసుకున్నాడని, ఉత్తరాంధ్రలో డిస్టిలరీలన్నీ విజయసాయిరెడ్డి లాగేసుకున్నాడని మీడియాలో కథనాలు. గనులు, లేకపోతే భూములు, ఇళ్ళు, అంటే పాయింట్ బ్లాంక్లో తుపాకీ పెట్టి కత్తులు చూపించి బెదిరించి ఆ విధంగా వాళ్ళ ఆస్తులు లాక్కున్న నేపథ్యంలో పరిశ్రమలను బెదిరించి పంపేశారు, పారిపోయాయి. ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ ఉంది, చిత్తూరులో ఉండేది, దాన్ని ఏం చేశాడు, ఎక్స్టెన్షన్ ఎల్లగొట్టాడు. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడు, మేమే వెళ్ళిపోమన్నాం, అదేదో కాలుష్య పరిశ్రమ అన్నాడు. అలాంటిది ఇప్పుడు పదివేల కోట్లు పోయింది, పదివేల మందికి ఉపాధి పోయింది. వాళ్ళు వచ్చి ఇక్కడ మహబూబ్ నగర్లో పెట్టుకున్నారు. ఆ జాకీని తరిమేశారు. అక్కడెక్కడ రాఫ్తాడ్లో ఉండే జాకీ ఇండస్ట్రీ తరిమేస్తే వాళ్ళు వచ్చి ములుగులో పెట్టుకున్నారు. లులు, విశాఖపట్నంలో లులు వస్తే మూడు వేల కోట్లు, దాన్ని తరిమేస్తే వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో పెట్టుకున్నారు. ఇవాళ ముఖ్యమంత్రిగా chandrababu అయిన తర్వాత మళ్ళా అందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. ఒక లులు జగన్మోహన్ రెడ్డి గెంటేస్తే ఇప్పుడు chandrababu మూడు లులులు తెచ్చాడు. ఏది తిరుపతిలో లులు, విజయవాడలో లులు, నెక్స్ట్ విశాఖపట్నంలో లులు. అంటే జగన్మోహన్ రెడ్డి మూడు వేల కోట్లు తన్ని తరిమేస్తే ఇవాళ పదివేల కోట్లు వస్తున్నాయి. అంటే విభజన నష్టం కన్నా జగన్ చేసిన నష్టం ఎక్కువ. విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ పదహారు వేల కోట్ల లోటులోనే పడింది. కానీ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ పదకొండు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక రకంగా చెప్పాలంటే chandrababu ముఖ్యమంత్రి కావటం, మళ్ళా కూటమి ప్రభుత్వం ఏర్పడటం, అసలు జగన్మోహన్ రెడ్డి అడ్రస్సే గల్లంతు చేసిన నేపథ్యంలో ఇవాళ కోటి ఆశలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారు.
chandrababu అంటేనే ఒక బ్రాండ్, ఆ పేరు వింటేనే ఎన్నో పరిశ్రమలు రాష్ట్రానికి వస్తాయంటున్నారు sir. Sir thank you sir.
నమస్తే.